ఓ దేవి, రామాభిషేక రూపమున అంతులేని ఈ ప్రమాదం వచ్చి పడుచున్న ఇట్టి గడ్డు పరిస్థితిలోనూ నీవు శోకించుటకు మారుగా సంతోషించుచుంటివి. దుఃఖార్తురాలనైన నాకు నీ అజ్ఞానమును చూసి నవ్వు వచ్చుచున్నది. నీ తెలివిలేని తనమునకు నేనెంతయో పరితపించుచుంటిని. శత్రువైన సవితి కుమారుని యొక్క ఉన్నతి మృత్యువు వంటిది. దాన్ని చూసి బుద్ధిగల ఏ ఆడది సంతోషించును? రాజ్యాధికారమును పొందు విషయమున శ్రీరాముడును భరతుడును సమానార్హులే. అందువల్ల భరతుడనిన శ్రీరామునకు భయము. భయగ్రస్తుడైన వాడు తనకు భయకారకుడైన వానికి అపకారం చేయుటకే తలంచును. శ్రీరామునకు భరతుడు భయకారకుడు కావున రాజ్యాధికారము చేజిక్కిన పిమ్మట రాముడు భరతునకు తప్పక హాని తలపెట్టును. ఆ కారణము వలనే నేను మిక్కిలి విచారమును లోనగుచున్నాను. మహాధనుర్ధారి అయిన లక్ష్మణుడు ఎల్లప్పుడూ త్రికరణ శుద్ధిగా రాముని అనుసరించుచున్నవాడు. రామునకు లక్ష్మణుని వలె భరతునకు శత్రుఘ్నుడు సర్వదా అనుచరుడు. రాజ్యాధికారం ఉన్నను వారు అస్వతంత్రులు. అందువలన రామునకు వారి వల్ల భయము లేదు. ఓ భామిని, శ్రీరాముడు పునర్వసు నక్షత్రమునను భరతుడు పుష్యమి నక్షత్రమునను జన్మించిరి. అందువల్ల జననక్రమమును బట్టి రాముని తర్వాత భరతుడు రాజ్యార్హుడు. పిమ్మట క్రమముగా ఆశ్లేష నక్షత్రం దశమి తిథి యందు పుట్టిన లక్ష్మణ శత్రుఘ్నులు కనిష్ఠులగుట వలన రాజ్యార్హత వారికి బహుదూరము. కనుక ముందుగా రాముని వలన ప్రమాదము భరతునికే. శ్రీరాముడు సకల శాస్త్ర పారంగతుడు, రాజనీతి కోవిదుడు, సమయమునకు తగినట్లుగా కార్యములను నిర్వహించుటలో దక్షుడు. కనుక ఆయన వలన నీ కుమారునికి ప్రమాదము కలుగునని చింతించుచో నేను వణికిపోవుచున్నాను. రేపు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున బ్రాహ్మణోత్తములు కౌసల్యాదేవి పుత్రిని కోసల రాజ్యమునకు యువరాజ పట్టాభిషిక్తుని చేయనున్నారు. నిజంగా ఆమె భాగ్యమే భాగ్యము. శ్రీరాముడు యువరాజు అగుటతో రాజ్యాధికారం అంతయును కౌసల్యాదేవి గుప్పిటనే ఉండును. రాజమాతగా ఆమె మిక్కిలి ఖ్యాతికెక్కును. సవతులందరిపై ఆమెదే పైచేయి అగును. అప్పుడు నీవు ఆమె కడ దోసిలొగ్గి దాసివలె ఆమెను సేవింపవలసి వచ్చును. ఇదియే జరిగినచో మాతో కూడా నీవును ఆమెకు దాసివి అగుదువు. అంతేకాదు, రామునకు నీ కుమారుడును దాస్యము చేయవలసి ఉండును. రాముని అంతఃపుర స్త్రీలందరూ సంతోషంతో పొంగిపోదురు. భరతుని భవనమునందరి నీ కోడలు మొదలు స్త్రీలెల్లరూ అవమాన భారముతో తలలు వంచుకొని దుఃఖముతో కృంగిపోదురు. మిక్కిలి దుఃఖితయై నోటికి వచ్చినట్లు హద్దుమీరి దురుసుగా ప్రేలుచున్న మందరిని చూసి కైకేయీదేవి మాత్రము ఏమాత్రము తొణకక శ్రీరాముని గుణగణములను ఇట్లు శ్లాఘింపసాగెను. శ్రీరాముడు గురువులకడ చక్కగా శిక్షణ పొందినాడు. ధర్మజ్ఞుడు, ఇతరులనర్చిన స్వల్పమైన ఉపకారమును సైతము మరవనివాడు, సత్యమును పలికెడివాడు, పవిత్రుడు, పైగా మహారాజు గారి పెద్ద కుమారుడు. అందువలనే అతడు యువరాజ పదవికి అర్హుడు. అతడు కలకాలము వర్ధిల్లుచో తన తమ్ములను అనుచరులను తండ్రి వలె వాత్సల్యముతో పాలించువాడు.
అటు శ్రీరాముని పట్టాభిషేక వార్తను విని ఓ కుబ్జ, వ్యర్థముగా నీవేళ పరితపించుచున్నావు? శ్రీరాముడు కొంతకాలము కొన్ని వందల సంవత్సరముల పాటు పరిపాలించిన పిమ్మట తాత ముత్తాతల నుండి తరతరములుగా వచ్చుచున్న ఈ కోసల రాజ్యమునకు పురుషశ్రేష్ఠుడైన భరతుడే రాజుగూడ నిశ్చయము. ఓ మంధర, ఇప్పుడు శ్రీరాముని పట్టాభిషేక రూపమున శుభం పరంపర ప్రాప్తింపబోచుండగా, భవిష్యత్తులో సంతోషకరముగా భరతుడు రాజు కాబోచుండగా నీవెందులకు దుఃఖించదువు? శ్రీరాముడు భరతుని వలె అంత మాత్రమే కాదు, అతని కంటేనూ నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఆ రఘురాముడు కూడా తన తల్లి అయిన కౌసల్య కంటేను నన్నే అధికముగా సేవించుచుండును. రఘునందనుడు తన తమ్ములను కూడా తనతో సమానముగా చూచుకొనును. ఈ నలుగురు అన్నదమ్ముల మధ్య గల సోదర ప్రేమ అపూర్వమైనది. కనుక రాజ్యాధికారము రామునిదైనను భరతునిదే అయినను ఒక్కటే. రాముడు రాజైనను అతనితో సమానముగా భరతుడును సర్వసుఖములను అనుభవించును. కైకేయి మాటలను విని మంధర ఇంకనూ ఎక్కువగా దుఃఖితురాలయ్యెను. ఆమె వేడి నిట్టూర్పులు విడుచుచూ కైకేయితో ఇట్లు నుడివెను: ఓ వెర్రి కైకేయి, రాముని పట్టాభిషేకం జరిగినచో నీకు అనర్థములే మిగులును. కానీ నీ మూర్ఖత్వముచే దానివల్ల నీకు మేలు కలుగునని భ్రమపడుచున్నావు. అంతులేని ఆపదలతో నిండిన దుఃఖసాగరమున మునిగిపోవుచుండియు నీవు నీ దుస్థితిని తెలుసుకొనలేకపోయున్నావు. ఓ కైకేయి, ప్రస్తుతము శ్రీరాముడు రాజైనచో అతని అనంతరము అతని కుమారుడే రాజగును. ఈ కారణమున భరతునకు గాని అతని సంతానమునకు గాని భవిష్యత్తులో రాజ్యాధికారమును పొందుట అవకాశమే శూన్యమగును. ఓ భామిని, రాజకుమారులు అందరూ రాజ్యమునకు ప్రభువులు కాలేరు. అందరినీ సింహాసనమును ఎక్కించుట రాజనీతి విరుద్ధము కదా. అది అనర్థదాయకము కూడా. ఓ సౌందర్య రాశి, అందువలన జ్యేష్ఠుని తరువాతి వారు ఎంతటి గుణవంతులైనను మహారాజులు పెద్ద కుమారునికే రాజ్యాధికారమును అప్పగింతురు. పుత్ర ప్రేమ గల ఓ కైకేయి, అదే జరిగితే నీ పుత్రుడైన ఈ భరతుడు రాజ్యాధికారమునకు దూరమగును. అంతేకాదు, దిక్కులేని వాని వలె సమస్త సుఖములను కోల్పోవును. నీ ప్రయోజనము కొరకే నేను ఇక్కడికి వచ్చి తిని, అయినను నా మాటల అంతరార్థమును నీవు గ్రహించలేకపోతివి. పైగా నీ సవితి అభివృద్ధి విషయమున నీవు సంతోషపడుచు నాకు బహుమతిని ఇచ్చుచున్నావు. ఎట్టి అడ్డంకులను లేకుండా రాజ్యాధికారమును పొందిన పిమ్మట శ్రీరాముడు భరతుని మరి యొక్క దేశమునకో వేరొక లోకమునకో పంపించియే తీరును. భరతుడు బాలుడుగా ఉండగానే అతనిని మేనమామ ఇంటికి పంపించి నీవు తప్పు చేసితివి. సమీపమున ఉన్నప్పుడు స్థావరములైన వృక్షములపై, తీగలపై, పొదలపై కూడా అనురాగం ఏర్పడుట సహజము కదా. భరతుడు తన చెంతనే ఉన్నచో దశరథునకు అతని పైనను మిక్కిలి మక్కువ ఉండేది. అట్లే రామభరతుల మధ్య కూడా ప్రేమానురాగములు పరస్పరము వృద్ధి చెంది ఉండేవి. భరతునకు విధేయుడైన శత్రుఘ్నుడును అతనితో కూడి వెళ్ళినాడు. లక్ష్మణుడు శ్రీరాముని ఆశ్రయించి ఉన్నట్లుగానే శత్రుఘ్నుడు భరతుని ఆశ్రయములో ఉన్నాడు.
అడవిలోని కట్టెలు కొట్టి వాటిని అమ్ముకొని జీవించువారు ఒక చెట్టును కొట్టుటకు సిద్ధమైనప్పుడు దాని చెట్టును ముళ్ళ పొదలను ఆవరించి ఉండుటచే ఆ చెట్టును కొట్టుటకు సాధ్యము కాదు. పొదలు సన్నిహితముగా ఉండుటచే ఆ చెట్టునకు రక్షణ ఏర్పడి దానికి ప్రమాదము తొలగిపోవును. లక్ష్మణుని సామీప్యం వలన రామునకు రక్షణ కలిగినట్లే శత్రుఘ్నుతో కూడి ఇచ్చటనే ఉన్నచో భరతునకును రక్షణ కలిగి ఉండేది. రామలక్ష్మణులు మిగులు సాన్నిహిత్యముతో కలిసిమెలిసి ఉండుట వలన వారు ఒకరికొకరు రక్షకులైరి. వారి సౌభ్రాతృత్వము అశ్విని కుమారుల వలె లోక ప్రసిద్ధమైనది. ఆ కారణమున శ్రీరాముడు లక్ష్మణునకు ఎట్టి అపకారమును తలపెట్టడు. అతడు భరతునకు కీడు కలిగించుననుటలో సందేహమే లేదు. ఈ ప్రమాదం ఉండుటను బట్టి భరతుడు కేకయ రాజ్యము నుండి నేరుగా అడవులకు పోవుటే సమంజసమని నాకు తోచుచున్నది. ఇది నీకును హితకరమే. అట్లుగాక ధర్మమును అనుసరించి దశరథుని యొక్క రాజ్యాధికారము భరతునికే సంక్రమించినచో నీకును నీ బంధువులకును శ్రేయస్కరమగును. భరతుడు సర్వసుఖములను అర్హుడే అయినను అతడు రామునకు సవితల్లి అయిన నీ కుమారుడగుట వలన అతనిని సహజశత్రువు. సర్వాధికారముల గల రాముని యొక్క రాజ్యమున ఎట్టి అధికారమును లేని నీ పుత్రుడు ఎట్లు జీవింపగలడు? అడవిలో సింహము వలన భయముతో పారిపోవచున్న గజరాజును వలె శ్రీరామునిచే తిరస్కరుడు కానున్న భరతుడిని నీవే రక్షింపగలవు. పతి అయిన దశరథుని ప్రేమకు మిక్కిలి పాత్రురాలునను గర్వముచే నీవు రామమాతయగు కౌసల్యను లోగడ తృణీకరించి ఉంటివి. నీ సవతియగు ఆమె ఆ పగను ఇప్పుడు ఎట్లు తీర్చుకొనకయుండును? ఓ భామిని, సముద్రములు, పర్వతములు, నగరములు గల ఈ విశాలమైన భూమండలమునకు శ్రీరాముడు ప్రభువైనప్పుడు నీవు దీనురాలవై భరతునితో సహా తీరని అవమానముల పాలగుదువు. రాముడు రాజ్యాధికారము చేపట్టినంతనే భరతుడు అన్ని విధములుగా చితికిపోవుట తథ్యము. కనుక నీ కుమారుడు భరతునకు రాజ్యాధికారం దక్కునట్లుగాను శత్రువైన రాముడు అడవుల పాలగునట్లుగాను చూడుము. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 8వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.